మహాగణాధిపతయే నమః, మహాసరస్వతయే నమః, శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీమాత్రే నమః. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా దత్తుల వారి అనుగ్రహం, శ్రీ vasavikanyakaparameswari మాత వారి అనుగ్రహం అందరికీ పరిపూర్ణంగా అందాలని ఆ దత్తుల వారిని ప్రార్థిస్తూ, లోక కళ్యాణం కోసం జరిగే ఈ కోటి శ్రీచక్ర ప్రతిష్టాపన మహాయజ్ఞంలో భాగంగా ఈరోజు ఇక్కడ మనకి vasavikanyakaparameswari వారి ఆధ్వర్యంలో ఈ అవకాశాన్ని మాత కల్పించింది. ఎంతో ధన్యం. శ్రీపాద శ్రీవల్లభుని ఆజ్ఞ మేరకు ఈ మహాప్రళయాల నుంచి మానవాళిని రక్షించడం కోసం కోటి శ్రీచక్ర ప్రతిష్ట మహాయజ్ఞ కార్యక్రమాన్ని sripadasrivallabha స్వామి ఆజ్ఞ ప్రకారం ఈ మహాసంకల్పాన్ని అన్ని చోట్లకి తీసుకెళ్తూ ఆ స్వామి నా చేత చేయిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. దత్త భక్తులందరూ కూడా అసలు ఎంత అదృష్టవంతులంటే దత్త దత్త అని నామం పలికితేనే చాలు, కోటి జన్మల్లో చేసిన పాపాలు తొలగిపోతాయి. అసలు ఆ నామాన్ని పలకడానికి కానీ ఆయన్ని స్మరించడానికి కానీ అర్హత ఉండాలి. అట్లా ఆయన శిష్యుల్ని ఆయనే జుట్టు పట్టుకొని లాక్కొని వస్తాడు. ఇక్కడ ఈ పూజకి ఎంతమంది వచ్చారనేది కాదు, దత్తుల వారు ఎంతమందిని ఇక్కడికి తీసుకొచ్చారనేదే ముఖ్యము. దత్తుల వారికి ఎక్కువ గుంపులు కూడా ఇష్టం ఉండదు. అయితే ఆయన నమ్మిన వాళ్ళని చేయవదళ్ళు, జ్ఞానబోధని భక్తి మార్గాన్ని చూపించడానికి ఆ స్వామి ఈ కలియుగంలో అవతారం, pithapuramలో ఆయన అవతారం తీసుకున్నాడు. sripadasrivallabha స్వామి జన్మస్థలంలో ఈరోజు శ్రీచక్ర పూజ, కోటి శ్రీచక్ర ప్రతిష్ట మహాయజ్ఞంలో శ్రీపాద వల్లభుని ఆజ్ఞ మేరకు ఈరోజు pithapuramలో జరుగుతుంది. అందులోనూ vasavikanyakaparameswari మాత ఆయన సోదరి, అటువంటి స్థలంలో జరగడం అనేది ఇంకా విశేషమైన కార్యక్రమం. ఇది ఎంతో మనం ఎంతో అదృష్టం చేసుకున్నాం. అసలు ఒక శ్రీచక్రానికి ఎంతో మహిమ ఉంటుంది. అట్లాంటి మహిమాన్వితమైన శ్రీయంత్రాన్ని, కోటి శ్రీ యంత్రాలని ప్రతిష్ఠ చేయమని స్వామి, అది కూడా కంచిలో, భూమండలానికి నాభిస్థానమైన కంచిలో ప్రతిష్ఠించమని ఆజ్ఞాపించడం జరిగింది. ఆ మహాయజ్ఞంలో భాగంగా ఈరోజు pithapuramలో, అందులోనూ vasavikanyakaparameswari మాత స్వయాన ఆయన సోదరి ఈ స్థలంలో జరగడం అనేది అద్భుతమైన విశేషం. భగవంతుడు మనకి ఎన్నో ఇచ్చాడు.
వీళ్ళకి వీళ్ళ సాంగ్స్ ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఆల్రెడీ తెలుసు లిస్ట్ ఉంది. ఇంకా వాళ్ళకి తర్వాత అవి వెళ్ళేది
ఆయనకి మనం ఏం చేస్తున్నాం? ఆయన మహాసంకల్పాన్ని మనం ఈరోజు దాంట్లో సమిధలం అవుతున్నాం. ఒక యుగం మార్పు అనేది జరుగుతున్నప్పుడు మనం అందులో ఉన్నాము అంటే అది ఎంతో గొప్ప విషయం. అది అసలు ఆ యుగం మార్పు కోసం, సత్యుగ స్థాపనం కోసం sripadasrivallabha స్వామి ఎప్పుడైతే కలియుగం అంతమై సత్యుగం ఆరంభమవుతుందో ఆ రోజు నేను భౌతికంగా వస్తాను అని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అయితే ఆ సత్యుగ స్థాపన కోసం ఆయన ఎన్నుకున్న స్థలం కాంచీపురం, ఆయన అవతారం తీసుకున్న స్థలం pithapuram, ఆయన దర్బారు నిర్వహించిన స్థలం కురువాపురం, ఆయన ఇప్పుడు సత్యుగ స్థాపన కోసం ఎన్నుకున్న స్థలం కాంచీపురం. మూడు పురాలనే ఎన్నుకున్నాడు. అందులోనూ ఆ స్థలాల్లో ఖచ్చితంగా శక్తిపీఠము ఉంది. అట్లాంటి స్థలాల్లోనే ఆయన ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు మనందరికీ మొబైల్స్ ఉన్నాయి కదా, ఆ మొబైల్లో ఆ సిమ్ అనేది ఎక్కడ పెడితే వర్క్ చేస్తుంది? ఎక్కడన్నా పెడితే వర్క్ చేసేస్తుందా? లేదు కదా. మొబైల్కి సిమ్ అవసరమే. ఆ సిమ్ ఎక్కడ పెట్టాలి? అక్కడ పెడితేనే ఆ మొబైల్ వర్క్ చేస్తుంది. అట్లాగే ఈ సత్యుగ స్థాపనకి స్వామివారి ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం కాంచీపురం భూమండలానికి అయిన నాభిస్థానంలో కోటి శ్రీచక్ర ప్రతిష్ఠ జరిగితే ఈ ప్రళయాలు ఆగుతాయని స్వామివారు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం ఈ మహాయజ్ఞ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో మనందరం కూడా ఉన్నాం. స్వామి ఒక కార్యం అప్పచెప్పారు అంటే దాన్ని మనందరం చేయాలి కదా. స్కూల్లో టీచర్స్ ఉంటారు, లీడర్ని పిలిచి చెప్తారు హోంవర్క్ చేయండి అని, అవునా? అంతేగాని టీచర్ వెళ్ళి అందరికీ ఒక్కొక్కళ్ళకి వర్క్ చేసుకురండి అని ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పదు కదా.
అప్పుడు టీచర్ మాకు చెప్పలేదు అని చెప్పి పిల్లలందరూ హోంవర్క్ చేయడం మానేసి ఆ లీడర్ మాత్రం చేసుకొని రేపు వచ్చింది. అప్పుడు టీచర్ అడుగుతుందా, లీడర్ చెప్పి మీకు అందరికీ చెప్పమన్నాను కదా, మరి మరి ఏం రాసుకురాలేదని చెప్తారా, అడుగుతారా? అట్లానే sripadasrivallabha స్వామి ఇక్కడ ఆజ్ఞను ఇవ్వడం, ఈ సందేశాన్ని భూమండలాలందరికీ అందించమని చెప్పడం, ఎవరెవరికి ఆ భాగ్యం దొరుకుతుందో, ఆయన పిలుపు అందుకుంటాడో వాడు తప్పకుండా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటాడు. వాళ్ళందరూ కూడా సత్యుగ స్థాపనకి ఈ సమిధలుగా ఇక్కడ ఒక్క శ్రీయంత్రాన్ని మనం, మనకు భగవంతుడు ఎంతో ఇచ్చాడు, ఎన్నో ఇచ్చాడు, అవునా? తింటున్నాం, ఉంటున్నాం, మనల్ని మనకంటే లేని వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు. దాన్ని బట్టి చూస్తే మనం ఎంతో అదృష్టవంతులమే కదా. మరి దానికి ప్రతిఫలంగా మనం భగవంతుడికి ఏం చేస్తున్నాం? ప్రతిరోజు మన కోరికలు కోరుతున్నాం. కానీ భగవంతుడు చెప్పిన ఒక విషయం మనం చేయాలి కదా. ఒక చిన్న విషయం అన్నా ఆయనకి మళ్ళీ తిరిగి సమర్పించుకోవాలి కదా ఆయన చెప్పినవన్నీ. అట్లాంటి ఒక అద్భుతమైన ఈ కార్యక్రమమే మహా కోటి శ్రీచక్ర ప్రతిష్ట మహాయజ్ఞ కార్యక్రమం. ఆ రోజు మరి అర్జునుడు శ్రీకృష్ణుని వారి భగవద్గీతని ఎట్లా విని ఆ కురుక్షేత్రంలో ఎలా అయితే పాల్గొన్నాడో, అయితే మిగతా సైన్యమంతా కూడా పాల్గొని ఉంది, అవునా? ఆ సైన్యాన్ని అందరికీ కూడా ఏదన్నా ఫలితం ఉందా? వాళ్ళు దేన్ని ఆశించి ఆ యుద్ధాన్ని చేశారు, ఆ యుద్ధంలో పాల్గొన్నారు? ధర్మం నిలబడడం కోసం. అట్లాగే ఇప్పుడు కూడా మనం ఒక యుగం మార్పు రావడం కోసం శ్రీపాద శ్రీవల్లభుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం కోటి శ్రీచక్ర ప్రతిష్టలో భాగ్యంగా మనం ఈరోజు మన చేతుల మీదుగా పూజించిన శ్రీయంత్రాలను కంచిలో ప్రతిష్ఠించడం జరుగుతోంది. మీరు ఎక్కడైనా ఇట్లాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని ఎప్పుడైనా మనం కని విని ఎరిగి ఉన్నాము? అట్లాంటి ఒక అద్భుతమైన కార్యక్రమం చేయించడమే శ్రీపాద శ్రీవల్లభుని అద్భుత లీల. ఆ టైంలో మనం ఉన్నాం, సత్యం ఆ టైంలో మనం ఉన్నాం. ఎంతో అద్భుతమైన కార్యక్రమం ఇది. మన జన్మ ధన్యమైంది అనుకోవడమే. శ్రీపాద శ్రీవల్లభుడి వారి అనుగ్రహ కృపా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని మనం ఆ స్వామి కార్యక్రమంలో మనం కూడా ఒక సమిధులం అయ్యామంటే ఆయన ఇచ్చిన వరం ఇది. ఆయనకి కృతజ్ఞత చెప్పుకుంటూ మీలో అందరూ కూడా ఈ లోక కళ్యాణం కోసం ఈ కోటి శ్రీచక్ర పూజలు చేస్తున్నామని భావన చేస్తూ పూజ చేయండి. అట్లాగే మీ యొక్క కోరికను కూడా స్వామి దగ్గర విన్నవించుకోండి. ఈ లోక కళ్యాణంతో పాటు మీ కళ్యాణం కూడా స్వామి చేస్తారు.
అయితే స్వామివారు sripadasrivallabha స్వామి శ్రీచక్ర దత్తాత్రేయుడిగా ఎక్కడన్నా చూసామో మనం శ్రీచక్ర దత్తాత్రేయుడు? అటువంటి రూపాన్ని ఈ వరల్డ్ ప్రొటెక్షన్ కోసం, ఈ భూమండలం రక్షణ కోసం ఇచ్చి మొట్టమొదటి రూపం శ్రీచక్ర దత్తాత్రేయుడు. శ్రీచక్రంతో పాటుగా ఆయన వెలిశాడు. ఎందుకంటే మనందరినీ రక్షించడం కోసం. ఈ రూపాన్ని దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీచక్ర దత్తాత్రేయ దిగంబర, ఈ నామాన్ని, ఈ రూపాన్ని ఇచ్చి ఇది ప్రజలందరికీ అందించు. ఇది వరల్డ్ ప్రొటెక్షన్కైన మంత్రం, వరల్డ్ ప్రొటెక్షన్కైన రూపం. ఈ రూపాన్ని ఎవరైతే కొలుచుకుంటుంటారో వాళ్ళు రక్షణ పొందుతుంటారు. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తున్నారో వారు కలి ప్రభావాల నుంచి కాపాడబడుతుంటారని స్వామివారి ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. కంచిలో శ్రీచక్ర దత్తాత్రేయుడుగా ఆ అమ్మవారి అయ్యవారి రూపంలో శ్రీచక్రంతో పురుష రూపంలో గురు రూపంలో ప్రతిష్ఠించడం జరిగింది. అందరూ కూడా ఆ కంచిలో మీరు ఒక్కసారి అడుగు పెడితే మన జన్మ ధన్యమవుతుంది. మనకి తెలియకుండానే మనలో ఉన్న జ్ఞానం, మనలో ఉన్న చక్రాలు యాక్టివేట్ అవుతాయి. మనలో ఉన్న ఆధ్యాత్మిక శక్తిని శ్రీపాద వల్లభుడు యాక్టివేట్ చేస్తాడు. అటువంటి ఒక దివ్య స్థలం, ఆయన తపస్సు చేసిన స్థలం ఆయన చూపించి ఇక్కడ మందిర నిర్మాణం చేయమని ఆజ్ఞాపించడంతో అక్కడ మందిర నిర్మాణం జరుగుతుంది. పదహారు అడుగుల sripadasrivallabha స్వామి పంచలోహ విగ్రహం తయారు కానుంది. శ్రీపాద శ్రీవల్లభ ఆజ్ఞ ప్రకారం ఆ పదహారు అడుగుల శ్రీపాద శ్రీవల్లభుని విగ్రహం విగ్రహం కింద ఈ కోటి శ్రీచక్రాలు ప్రతిష్ఠించడం జరుగుతుంది. మరి అందరూ వచ్చి అక్కడ చేసుకోలేరు కదా, అందుకే స్వామి ఆజ్ఞతో ప్రతి ఊరికి అన్ని చోట్ల కూడా ఆ ప్రొటెక్షన్ జరగాలి, అన్ని చోట్ల కూడా అందరికీ కూడా ఈ భాగ్యం దక్కాలని ఇట్లా ఈ ప్రయాణం. అలాగే ఇక్కడ ఈరోజు శ్రీపాద శ్రీవల్లభుని జన్మస్థలంలో ఆయన సోదరి అయిన శ్రీ vasavikanyakaparameswari స్థలంలో మనకి ఇక్కడ జరుగుతుంది. అందరూ కూడా, మీరందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. మీరందరూ కూడా శ్రీమాతలు. మీరందరిలో కూడా అమ్మవారు ఉంది. అమ్మవారిని మనం మర్చిపోయాం, మన లోపలే ఉంది ఆవిడ. అమ్మ శక్తి అంటే శక్తి అంటే ఆవిడ ఆయుధాలని కాదు అర్థం. ఆవిడకున్న జ్ఞానం, తెలివితేటలు, చాకచక్యం అన్నీ కూడా మనకి ఇవ్వాలి. ఈ సంసారాన్ని మనం ఈదాలి కదా. ఈదాలంటే అందరినీ ఎంతమందిని జయించుకొని రావాలి, అత్తగారిని, మామగారిని, భర్తని, పిల్లల్ని, మరి వీళ్ళందరినీ దాటుకుంటూ మళ్ళీ పూజల్ని చేసుకుంటూ మరి అమ్మని పాదాలు పట్టుకోవాలి. అమ్మలో ఐక్యం అవ్వాలి అంటే మనలో ఉన్న శక్తి జాగృతం చేసుకోవాలి.
మనలో ఉన్న శక్తిని జాగృతం చేసుకోవాలి. ఆ శ్రీయంత్రమే ఈ మానవ శరీరం. మనలో ఉన్న శ్రీయంత్రం కూడా మేల్కొనాలి, మనలో ఉన్న శ్రీయంత్రం కూడా జాగృతం అవ్వాలి, మనలో ఉన్న అమ్మ స్వరూపం కూడా జాగృతం అవ్వాలనే భావంతో ఈ శ్రీయంత్ర పూజలు చేసుకోండి. ఇట్లాంటి మీ శ్రీ మీ చేతులతో స్వయంగా పూజించిన శ్రీయంత్రాలు కంచిలో ప్రతిష్ఠించడం అనేది ఎక్కడా జరగలేదు, ప్రపంచంలోని ఎక్కడా జరగలేదు. ఇట్లాంటి అద్భుతమైన భాగ్యాన్ని మనకు sripadasrivallabha స్వామి అందించారు. అందరూ కూడా ఈ మంత్రాన్ని ఒక మూడు సార్లు జపించండి. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా శ్రీచక్ర dattathreya దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీచక్ర dattathreya దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీచక్ర dattathreya దిగంబర. అందరూ కళ్ళు మూసుకొని ధ్యానంలో ఒక నిమిషం కూర్చోండి. వెన్నుపూస నిటారుగా పెట్టుకోండి. వెన్నుపూస నిటారుగా పెట్టుకోండి. కూర్చోండి, అందరూ కూడా కూర్చోండి. వాలంటీర్స్ అందరూ కూడా కూర్చొని ఒక్కసారి ఆ స్వామిని స్మరించుకుందాం. స్వామి చెప్తూ ఉంటారు, శ్రీపాద వల్లభ స్వామి, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం, నేనున్నప్పుడే ఉపయోగించుకోండి. మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు, మీరు ఉన్నప్పుడే ఉపయోగించుకోండి. ఈ మానవ శరీరం మళ్ళీ మరుజన్మ మానవ జన్మ వస్తుందా అంటే తెలీదు. ఈ జన్మను మనం చేసుకున్న పుణ్యం, స్వామివారి గురించి తెలియడం, దత్తుల వారి పేరు పలకడం అనేది ఆయన మనల్ని లాక్కుంటే కానీ ఆయన వైపు మనం వెళ్ళలేం. మనంగా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళలేం. ఆయన రప్పించుకున్నాడు కాబట్టే వచ్చాము ఈరోజు. ఆయన నామం పలుకుతున్నాం, ఆయన గురించి వింటున్నాం. ఈ జన్మ ధన్యమైందంటే ఆయన పాదాలు ఒక్కసారి పట్టుకొని ఎప్పుడు కూడా నిరంతరం కూడా మన దృష్టి ఆయన పాదాల మీదే ఉండాలి అని ప్రార్థించాలి. మళ్ళీ నీ పాదాల నుంచి దృష్టి మరలకూడదు అని ప్రార్థించాలి. మళ్ళీ మర్చిపోతాం, మానవులం కదా, ఈ జంజాటంలో పడిపోతాం.
అలా కాకుండా ఎప్పుడు నిరంతరం నీ ధ్యాసే ఉండాలి. నీ పాదాల మీద నుంచి నా దృష్టి మరలకూడదు, నీ మీద ఎప్పుడూ భక్తి విశ్వాసాలు ఉండాలి అని మళ్ళీ ఆయనే కోరుకోవాలి. ఎందుకంటే కలి ప్రభావం కదా, మర్చిపోతాం, పరుగులు పెడుతూ ఉంటాం, యంత్రాలతో పరుగులు పెడుతున్నాం. ఆ యంత్రాలు కంప్యూటర్లు, మొబైళ్ళు, టీవీలు, ఇంకా ఎన్నెన్నో. ఆ యంత్రాల్ని మర్చిపోండి. ఇప్పుడు మీ ముందున్న శ్రీ యంత్రం మీద దృష్టి పెట్టండి. అసలు మనకు కావలసిన యంత్రం ఈ యంత్రమే. జనన మరణాల నుంచి తప్పించే యంత్రం ఇది శ్రీ యంత్రం. మొత్తం ఈ విశ్వానికి మహాశక్తినిచ్చిన ఈ యంత్రం, ఆ యంత్ర పూజను మనం చేస్తున్నాం. ఏదో మామూలు పూజ కాదు ఇది. భక్తిగా విశ్వాసంతో ఆ అమ్మవారిని జాగృతం చేస్తూ ఒక్కొక్క నామంతో అమ్మవారి రూపాన్ని తలుచుకొని ధ్యానం చేస్తూ మనల్ని పలికించినందుకు ఆ అమ్మకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనసారా ఆ శ్రీయంత్రంలో ఉన్న ఎనర్జీ మనలోకి రావాలి అనుకోండి, ప్రార్థన చేయండి. లోక కళ్యాణం కోసం స్వామి, మేము ఈ యంత్ర ప్రతిష్టని కాంచీపురంలో నీ ఆజ్ఞ మేరకు మేము చేయబోతున్నాం. మాకు ఈ భాగ్యాన్ని ఇచ్చినందుకు మేము ఎంతో అదృష్టవంతులం స్వామి అని ఆ sripadasrivallabha స్వామిని మనసారా మీ యొక్క కోరికను కూడా కోరుకోండి. మనసారా తలుచుకోండి ఆయన్ని, స్వామిని. ఆయన దివ్య మంగళ రూపం స్వర్ణకాంతులతో ఉంటుంది. అట్లా స్వామి దర్శనమిస్తున్నారు ఇక్కడ. ఆ vasavikanyakaparameswari అందరినీ దీవించుగాక. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీచక్ర dattathreya దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీచక్ర dattathreya దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీచక్ర dattathreya దిగంబర. ఈ యంత్ర పూజతో ఈ వరల్డ్ ప్రొటెక్షన్ కోసం, సత్యయుగ స్థాపన కోసం మేము సఫలమయ్యాము. ఈ యంత్రం మా జీవితాలను కూడా మార్చాలి స్వామి, మాకు దారి చూపించాలి స్వామి, మమ్మల్ని గెలిపించాలి స్వామి.
ఆ ఆదిశక్తి పరాశక్తి ఏదైతే ఉందో అదే sripadasrivallabha స్వామి. ఆ ఆది పరాశక్తి పురుష రూపంలో దత్తుని రూపంలో ఉంది. అందుకే ఇక్కడ శ్రీచక్ర దత్తాత్రేయుడు. ఎందుకంటే పరశురాముడికి శ్రీ విద్యా ఉపాసనని బోధించి నేనే త్రిపుర అన్నాడు ఆయన. అంటే త్రిపురకు ఆయనకు భేదం లేదు. అందుకే ఇన్ని యుగాల తర్వాత కంచి కామకోటి పీఠం, కామకోటి, ఆ కోటి ఇప్పుడు మనమున్నప్పుడు ఆ కోటి శ్రీయంత్రాల ప్రతిష్టాపన ఆజ్ఞనిచ్చి స్వామి నడిపిస్తున్నాడు ఈ మహాయజ్ఞాన్ని. అందరూ ఆ శక్తిని, ఆ ఎనర్జీని అంతా కూడా స్వామి మీకిచ్చి మీ జీవితాలని ధన్యం చేయాలని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం మొదలు పెడదాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
జై గురుదత్త. పరబ్రహ్మ స్వరూపమైన శ్రీ గురు దత్తాత్రేయుల వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చున్నారు. మీ అందరికీ అదృష్టాన్ని స్వామివారు ఇచ్చారు. ఇంత అదృష్టం రావాలంటే చాలా కష్టం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో శ్రీయంత్రం ఎలా పూజ చేసుకోవాలో మనకు తెలుసు. కుంకుమ పూజ చేసుకుంటాం, అర్చన చేసుకుంటాం, సహస్రనామాలు పారాయణ చేసుకుంటాం, చండీయాగం చేసుకుంటాం. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే మీరు చూస్తున్నారుగా, శ్రీచక్రం ధరించిన శ్రీ దత్తాత్రేయుల వారు సత్యయుగ స్థాపనకై స్వయాన అమ్మవారికి దర్శనమిచ్చి ఆయన ఆజ్ఞ ప్రకారం అమ్మ చేత మనందరికీ చేయిస్తున్నారు. కాబట్టి మనిద్దరం మనందరం కూడా చాలా అదృష్టవంతులు. కాబట్టి అందరూ సంతోషించాల్సిన విషయం. ఇక్కడ తక్కువ మంది వచ్చారా ఎక్కువ మంది వచ్చారా కాదు, తక్కువ ఎక్కువ తేడా ఉండదు స్వామివారికి. ఆయన ఎవరినైతే ఎన్నుకుంటారో వాళ్ళు మాత్రమే ఇక్కడ స్వామివారి సేవకు వస్తారు, ఆయన పూజకు వస్తారు. ప్రత్యేకమైన కోటి శ్రీచక్రార్చన పూజకు వచ్చారు. కాబట్టి ఇక్కడ ఉన్న వారందరూ కూడా అమ్మవారి స్వరూపాలు. కాబట్టి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వామి అమ్మవారికి ప్రియ సహోదరి అయిన కన్యకా పరమేశ్వరి అమ్మవారు మీ అందరికీ తెలుసున్నారే. కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో vasavi కన్యకా అష్టకం పారాయణ చేస్తాం. vasavi దేవ్యే నమః. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే. నమో దేవే సుభద్రాయే కన్యకాయే నమో నమః. శుభం కురు మహాదేవే వాసవ్యే చే నమో నమః. జయాయే చంద్రరూపాయే చండికాయే నమో నమః. శాంతిమాగమనో దేవి వాసవ్యే తే నమో నమః. నందాయే తే నమోస్తేస్తు గౌరీ దేవే నమో నమః. పాహి మం పుత్రధారంచ వాసవ్యే తే నమో నమః. అపర్ణాయే నమస్తేస్తు గౌరీ దేవే నమో నమః. నమం కమలహస్తాయే వాసవ్యే తే నమో నమః. చతుర్భుజాయే శర్వాణ్యే శుకపాణ్యే నమో నమః. సుముఖాయే నమస్తేస్తు వాసవ్యే తే నమో నమః. చతుర్భుజాయే శర్వాణ్యే శుకపాణ్యే నమో నమః. సుముఖాయే నమస్తేస్తు వాసవ్యే తే కులాలయే. కమలాయే నమస్తేస్తు విష్ణునేత్రా కులాలయే. మృఢాన్యే తే నమస్తేస్తు వాసవ్యే తే నమో నమః. నమః శీతలపాదాయే నమస్తే పరమేశ్వరి. శ్రియం నో దేహి వాసత్వం వాసవ్యే తే నమో నమః. తత్పదా పద్మవిన్యాసం చంద్రమండలశీతలం గృహస్యు సర్వదాస్మాకం దేవి శ్రీ పరమేశ్వరి. అంబా వాసవ్యే దేవే నమో నమః. అమ్మా వాసవ్యే దేవే నమో నమః. అమ్మా వాసవ్యే దేవే నమో నమః. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం పరబ్రహ్మస్వరూపిణే నమః. జయ గురుదేవ.